i20 Activa, alloy wheel చూసుకోవచ్చు. టైర్లు కూడా ఒక 80% ఉంటాయి. ఇక్కడ చూసుకోవచ్చు, కొద్దిగా కలర్ షేడ్ అయిందండి, చూసుకోవచ్చు. ఇక్కడ ఉన్న ఇగో ఈడ కలర్ షేడ్ అయింది అంతే. గ్లాసులు కూడా ఒరిజినలే. వెనకాల కూడా టైర్ చూసుకోవచ్చు. Alloy wheel, SX CRDI i20 Activa, back wiper, roof కూడా చూసుకోవచ్చు. స్టెప్ని కూడా చూసుకోవచ్చు. Diesel vehicle. నాలుగు సీల్ టైర్లే, 85-90% ఉంటాయండి. ముందు కూడా చూసుకోవచ్చు alloy wheel. Air bag, power window, door కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ విండో, పవర్ విండో. ఇది డోర్లకు ప్యాడ్ కూడా కలరు చూసుకోవచ్చు, వేరే కలర్ వచ్చింది. రియర్ ఏసీ, రూఫ్ కూడా చూసుకోవచ్చు. వెనకాల డోర్ కూడా చూసుకోవచ్చు. ఇది చూసుకోవచ్చు, ఇక్కడ సెంటర్ లాక్ ఇక్కడ పడుతుంది, చూసుకోవచ్చు.
ముందు డోర్ కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఆటో ఎలక్ట్రికల్ మిర్రర్ చూసుకోవచ్చు. అదే ఫోల్డ్ అవుతుంది, మళ్ళీ ఒత్తగానే వెళ్ళిపోతుంది. లాక్ చేసినప్పుడు ఫోల్డ్ అయిపోతుంది. మిర్రర్ అడ్జస్ట్మెంటు వచ్చేసి కంపెనీ మ్యూజిక్ సిస్టము చూసుకోవచ్చు. ఆటో క్లైమేట్ ఏసీ వచ్చేసి ఆడియో కంట్రోల్. రీడింగ్ వచ్చేసి 90, సారీ, ఇంతకుముందు 96,000 అయినా 98,000 తిరిగిందండి. 98,557 తిరిగింది. పుష్ స్టార్ట్ చూసుకోవచ్చు. ఇది మళ్ళీ ఆఫ్ చేస్తే ఆఫ్ అవుతుంది, మళ్ళీ స్టార్ట్ చేస్తే స్టార్ట్ అయిపోతుంది. స్టార్ట్ అయిపోయింది. ఏసీ చూసుకోవచ్చు, చిల్డ్ వస్తుంది ఏసీ చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా చూసుకోవచ్చు, reverse camera, co driver air bag, driver air bag, 6 speed చూసుకోవచ్చు. 6 స్పీడ్ గేర్ అండి. ఏసీ మాత్రం చాలా అంటే చాలా చిల్డ్ వస్తుంది. డెష్ బోర్డ్ కూడా డ్యూయల్ కలర్ వస్తుంది చూసుకోవచ్చు. డబుల్ కలర్ వచ్చింది ఇది. ఇక్కడ బ్లాక్ వచ్చింది, ఇది వేరే వచ్చింది. ఇక మళ్ళీ ఇక్కడ చూడు వేరే వచ్చింది, ఇక్కడ వేరే కలర్ వచ్చింది, కింద బ్లాక్ వచ్చింది అట్లా. ఓకే, ఏసీ బంద్ చేద్దాం. బండి కూడా ఆఫ్ అయిపోయింది. నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ manoj cars నరేందర్ని. ఈరోజు వచ్చేసి Hyundai i20 Activa SX 2016 model తీసుకురావడం. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి మా దగ్గర ఉండండి, Manoj cars non accidental vehicle అండి. సింగిల్ ఓనరు, ఫస్ట్ ఓనరే. ఇది వచ్చేసి ఒక పొలిటికల్ అతనిది అమ్మడానికి తీసుకొచ్చిందండి. అందుకని చెప్పని వీడియో చేస్తాను. మాది కాదండి, కస్టమర్ది వెహికల్. కేవలం 98,000 రీడింగ్ తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ ఉన్నది, మీరు చెక్ చేయించుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ ఉన్నది. టైర్లు వచ్చేసి 80% ఉన్నాయి. అలాయ్ వీల్స్ వస్తాయి, బ్యాక్ వైపర్ వస్తాయి. ఎస్ఎక్స్ అంటేనే ఇక ఫుల్ టాప్ అండ్. ఇక చూసుకోవచ్చు, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. వెహికల్ వచ్చేసి మీకు టీఎస్ వెహికల్, మన ఓన్లీ ఆంధ్ర వాళ్ళకి పనిచేయదండి, ఓన్లీ తెలంగాణ వాళ్ళకి పనిచేస్తుంది. తెలంగాణ వెహికలేనండి ఈ వెహికల్ వచ్చేసి. డీజిల్ వెహికల్ మీకు వచ్చేసి లీటర్కు 20 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉన్నది. మీకు లోన్ కావాలన్నా కూడా మేమే ఇప్పిస్తామండి. మా దగ్గర చూసుకోవచ్చు, చాలా వెహికల్స్ ఉంటాయి, ఒక వెహికల్ కాదు. హైదరాబాద్ రూట్లో కండల డాబా పక్కకండి మా అడ్రస్ వచ్చేసి. మేము లోన్ కూడా చేయిస్తామండి. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉన్నది, ఫైనాన్స్ కూడా చేయించామండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి. దీని రేట్ వచ్చేసి కేవలం 5,50,000 చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చూసుకోరి. వెహికల్ చూసుకుంటే మీకు నచ్చపోవడం అనేది ఉండదండి. సూపర్ అంటే సూపర్ ఉన్నది వెహికల్ వచ్చేసి. మీరు ఏం లేదు, కాకపోతే ఒక మన డోర్ కాడ ఒక చిన్నగా ఏమంటే పెయింట్ చిన్నగా లైట్గా ఫెయిల్ అయిపోయిందండి. అది చూసుకోండి, చూసుకున్న తర్వాత తీసుకోవచ్చు. వెహికల్ మొత్తం వీడియో చూపించిన కదా, ఎట్లున్నదో అదే పర్ఫెక్ట్గా వెహికల్ ఉంటుందండి. మీరు వచ్చి చెక్ చేసుకున్నా కూడా అట్నే ఉంటుంది. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా kazipet, kazipet నుంచి హైదరాబాద్ రూట్లో కండల డాబా పక్కకు ఉంటుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. ఇంకొచ్చేసి మీకు లోన్ కూడా అవైలబుల్ ఉన్నదండి. ఇది 2016 diesel vehicle SX Activa, diesel vehicle Activa వచ్చేసి మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. కేవలం 5,50,000 చెప్తున్నామండి. మీరు లోన్ కూడా కావాలంటే లోన్ కూడా పోవచ్చు అండి. ఓకే ఫ్రెండ్స్, మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్లు ఉంటుంది. kazipet railway station నుంచి వచ్చేసి ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. గూగుల్లో manoj cars అని టైప్ చేస్తే మీకు లొకేషను మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. రైట్.